హాయ్ అండి, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఇవాళ నేను మా ఇంట్లో గురు పౌర్ణమి పూజ చాలా సింపుల్గా అండ్ సింపుల్గా అయిపోయే ప్రసాదాల రెసిపీతో అయితే చేసుకున్నాను అనమాట. సో ఆ ప్రసాదాల రెసిపీని ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను పెట్టిన ప్రసాదాల రెసిపీస్ మీకు కూడా నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఓకే, ఇప్పుడు మనం ప్రసాదాలు అయితే చూసేద్దాం. ప్రసాదం వచ్చేసి ఫస్ట్ సేమియా అండి. అదే మనం పాయసం అంటాం కదా, పాయసం సేమియా ఏ పేరుతోనైనా పిలవచ్చు అనమాట. స్వీట్ ఐటెంగా ఉంటుందని చెప్పేసి పాయసం అయితే ప్రిపేర్ చేసుకున్నాం. పాయసంతో పాటు పులిహోర కూడా ప్రిపేర్ చేశానండి. పులిహోరలో పల్లీలు అయితే ఫుల్గా వేసేసాను. పల్లీలు పోపులు అన్నీ కలిపేసిన తర్వాత ఫైనల్లీ కొంచెం నిమ్మరసం అయితే పిండుకున్నాను. నిమ్మరసంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేస్తే బాగుంటుందని అనిపించిందండి. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, ఇంట్లో ఉంది కదా కొత్తిమీర అని చెప్పేసి ఫైనల్ కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అలా పైన అలా చల్లాను అనమాట. కలర్ఫుల్గా చాలా బాగా కనిపించింది పులిహోర అయితే. నాకైతే అది చూస్తుంటేనే నోరు ఊరిపోయింది. కానీ ప్రసాదం పెడితేనే కానీ తినకూడదు కదా, సో దానికోసం అనేసి వెయిట్ చేశాను అనమాట. పులిహోర కూడా కలపడం అయిపోయిన తర్వాత చపాతీ అయితే చేసుకున్నానండి. గోధుమలతో చేసే ప్రసాదం సాయిబాబాకి చాలా ఇష్టం, దానికోసం అనేసి నేను చపాతీ అయితే ప్రిపేర్ చేశాను. ఎప్పుడైనా నాకు గురువారం అయితే పూజ చేస్తూ ఉంటాం కదండి, అలా ఎప్పుడైనా వీలు కుదిరి పూజ చేస్తే కనుక గురువారం కంపల్సరీ నేను చపాతీలే పెడతానమాట బాబాకి. బాబాకి ఇష్టం అనేసి దానికోసం అనేసి నేను చపాతీ రెసిపీని అయితే ఎంచుకున్నాను అనమాట. ఇవాళ గురు పౌర్ణమి కదా, సాయిబాబాకి ఇష్టమైంది ఏదో ఒకటి పెట్టాలి కదా. పులిహోర మనకి ఇష్టమైంది, పాయసం మనకి ఇష్టమైంది, సో బాబాకి ఇష్టమైంది ఏదైనా పెట్టాలి కదా, అందుకోసం అనేసి చపాతీ రెసిపీని కూడా బాబాకి పెట్టేశాను అనమాట. చపాతీలు కాల్చుకునేటప్పుడు ఇలా గెరిటతో ఒత్తుతూ కాలిస్తే చపాతీలు పొంగుతాయండి. ఇది ఒక చిన్న టిప్పు, నోట్ చేసుకోండి. ఫైనల్లీ నా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. చపాతీ, పులిహోర, పాయసం మూడు రెడీ అయిపోయిన తర్వాత నేను బాబాకైతే ప్రసాదం పెట్టేశాను. బాబాకి ప్రసాదం పెట్టేసిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసానండి. బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఊర్లో ఉన్న సాయిబాబా టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని వచ్చాము. ఇవాళ మా ఊర్లో సాయిబాబా గుళ్ళో పూజలు అయితే చేస్తున్నారనమాట. దానికోసం అనేసి ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అయింది. సో ఈ వీడియో పోస్ట్ చేయడం కూడా లేట్ అయింది అనమాట. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.